అమ్మగారు ఆశ్రమంలో నేను చాలాసార్లు అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను. అమ్మగారిది, అమ్మగారు పాడిన సీడీ మీరు విడుదల చేసిన రోజున నేను ఆ ఆల్బమ్ అందుకునే మహదవకాశం కూడా నాకు లభించింది. అందులో ఒక పాట, పాలబుగ్గల పసిడి వెన్నెల చిన్నారి ఓ నాన్న అనే పాట చాలా చక్కగా ఉంది స్వామి. మీ గురించి అమ్మ పాడిన పాట. ఒక తల్లికి బిడ్డ మీద ఎంతో వాత్సల్యము, ప్రేమ, అనుబంధం ఉంటుంది కదా. ఆమె మిమ్మల్ని చూస్తూ, నా కొడుకు ఇలాగా ఒక సన్యాసి అయ్యారు, జగద్గురువు అయ్యారు, కానీ నా బిడ్డడు, నా పాప ఆయన అనే బంధాన్ని ఆమె మీకు వ్యక్తం చేసుకునే సందర్భము లేదు ఇక్కడ. మీరు ప్రపంచానికి చెందినవారు, మీరు ప్రపంచాన్ని ఆశీర్వదించాలి, ప్రపంచాన్ని నడిపించాలి. ఒక తల్లికి కొడుకుగా మీరు ఎక్కువ పాత్ర పోషించడానికి అవకాశం లేదేమో అని నేను అనుకుంటున్నాను. అటువంటప్పుడు ఆ తల్లి మిమ్మల్ని చూస్తూ కూడా ఈయన జగద్గురువు అనుకుంటూ ఒకవైపు, ఒకసారి నా కొడుకు అనుకుంటూ ఈ ద్వంద్వ భావాలను ఎలా పోషించి ఉంటారు? మీరు దాన్ని గమనించారా అని ఒకసారి అడగాలని అనిపించింది స్వామి.
అంటే మాకు మాతృమూర్తిగా వారు చేసినటువంటి త్యాగానికి, వారిలో ఉండేటటువంటి ఒక ఉదాత్తమైనటువంటి భావానికి నాకెప్పుడు కృతజ్ఞత పూర్తిగా నిండి ఉంటుంది.
పాల బుగ్గల పసిడి వన్నెల చిన్నారి నీవేనా, పుడమి పైన పండు వెన్నెల నింపగా వచ్చితివ నాన్న. పాల బుగ్గల పసిడి వన్నెల చిన్నారి నీవేనా, పుడమి పైన పండు వెన్నెల నింపగా వచ్చితివ నాన్న.
ఒకటి, వారు ఆశ్రమాన్ని స్వీకరించడానికి అంగీకరించగలగడం. రెండవది, ఆశ్రమం తీసుకున్న తర్వాత ఆయా సందర్భాల్లో ఎప్పుడైనా రావడం, చూడటం జరిగినప్పుడు వారి యొక్క
కౌసల్యమ్మ కీర్తి లోకాలు పాడేను వచ్చేను రామయ్యా. యశోదమ్మ వెడద కన్నుల కాంతిని తెచ్చేను కృష్ణయ్యా.
ప్రవృత్తి, వారిలో ఉండేటటువంటి ఒక భావ ఉద్వేగం ఎలా ఉండేది అనేది.
ఈ తల్లి గర్భాన స్వాతి ముత్యమోలే ఓ చిట్టి కన్నయ్యా, ఈ తల్లి గర్భాన స్వాతి ముత్యమోలే ఓ చిట్టి కన్నయ్యా, ముక్తి మార్గము చూప అవతరించితివయ్యా, జన్మధన్యమయ్యా నా జన్మధన్యమయ్యా.
సో ఇవి రెండు అంశాలు ఇందులో.
పాల బుగ్గల పసిడి వన్నెల చిన్నారి నీవేనా, పుడమి పైన పండు వెన్నెల నింపగా వచ్చితివా నాన్న.
మొట్టమొదట పెద్దజీయర్ స్వామి వారు అంటే మాకు ఆశ్రమాన్ని ఇలాగా తీసుకొచ్చినటువంటి మా గురువుగారు. వారే మా అమాతృమూర్తికి కూడా ఆచార్యులు. వారే పంచ సంస్కారాలు చేసి మంత్రార్థాలని ఉపదేశం చేసిన వారు. ఒకసారి 1976, 77 సమయంలో అన్నమాట, మేము ఇక్కడ సికింద్రాబాద్లో లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలో పెద్ద స్వామివారు ఏం చేసి ఉండే సందర్భంలో వారు అమ్మగారు అక్కడ ఉండేటప్పుడు వారిని అడిగారు, మేము ఇతన్ని ఈ మార్గంలోకి తీసుకోవడానికి మీకేమైనా అభ్యంతరమా అని అడిగారు.
సర్వము నిండిన వాసుదేవుని తలచు శ్రీ శుకుని ఓయేమో, రామనామము వినగా రోమాలు పులకించు హనుమయ్య ఓయేమో, కలిబలము నడతగా జైత్రయాత్రలు చేయు రామానుజునివేమో, కలిబలము నడతగా జైత్రయాత్రలు చేయు రామానుజునివేమో, ఎవరైనా కానిమ్ము నా సంపత్పుత్రుడ చల్లంగా వర్ధిల్లు, నీవెవరైనా కానిమ్ము నా సంపత్పుత్రుడ చల్లంగా వర్ధిల్లు.
అయితే వారు ఆచార్యులుగా ఈ రకమైనటువంటి ప్రశ్న వేసినప్పుడు ఆవిడ నాకైతే మీరేది మంచిది అని అనుకుంటే ఆ మార్గంలో మీరు నడిపించడానికి మీకు అన్ని అధికారాలు ఉన్నాయి, కనుక మీ ఆజ్ఞ మాకు శిరోధార్యము అని ఆవిడ అంగీకారాన్ని తెలియజేశారు. ఇది మొదట. రెండవది, చదువుకోవడానికి లౌకికమైనటువంటి చదువులతో అంతకుముందు ఉండేటటువంటి ఏదో చిన్న చితుకు ఉద్యోగాలు చేస్తుండేటువంటి ఒక వ్యక్తి అది కూడా వదిలిపెట్టేసి ఇలాగ వెంట వెళ్ళాలి అని అడిగినప్పుడు ఆవిడకి అనిపించి ఉంటుంది, బహుశా ఇలా వెడితేనన్నా ఈ పిల్లాడు బాగుపడతాడు అని అనిపించి ఉంటుంది ఆవిడకి, అందుకోసం వెళ్ళమన్నారు. అలా వెళ్ళమని అనగలగడం అనేది ఒక మహోపకారంగా మేము భావిస్తాం. ఇక మూడవది, వారు పెద్ద స్వామివారు సిద్ధి పొందిన తర్వాత ఈ ఆశ్రమాల్లోకి ఇంకా నిజంగా ప్రవేశించాలి అని అనుకున్నప్పుడు ఆవిడ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఆచార్యుల యొక్క సంకల్పాన్ని చక్కగా నెరవేర్చాలి, దిగంతాలకి వ్యాపింప చేయాలి, ఇదే ఆశీర్వచనం చేశారు ఆవిడ.
బుగ్గల పసిడి వన్నెల చిన్నారి నీవేనా, పుడమి పైన పండు వెన్నెల నింపగా వచ్చితివా నాన్నా. నిద్రాహారాలను నియమించుముగాని నిరసించకయ్యా, నీ రూపు నీ చూపు నీ పలుకు నడకాలే నాకు ప్రాణమయ్యా. దాసురాలను కాచే పెద్ద
సో అది వారిలో ఉండేటువంటి ఔదార్యం. సాధారణంగా ఇలా ఎవరైనా పిల్లవాడు ఇలాంటి కార్యక్రమాలకు పెడతానంటే తల్లి ఆశీర్వదించడం అది ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా మా దగ్గరికి ఎక్కడైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ, లేదా ఆశ్రమంలో ఏదైనా ప్రవచనాలు అవి జరుగుతుండేటప్పుడు కానీ వారు కూడా అవకాశం ఉంటే వచ్చి అక్కడ కొన్ని రోజులు ఉండడం జరుగుతుండేది. కానీ అలా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ఏదో ఆశించేటువంటి ప్రవృత్తి ఎప్పుడు కూడా వారిలో లేదు. వారు ఎప్పుడొచ్చినా అక్కడేదో కొంత సమర్పణ చేసి ఆ కార్యక్రమానికి వారు ఉండడానికి లేదా జరిగే కార్యక్రమం కోసమను, ఆ తర్వాత వారు ఉన్నంత వరకు అక్కడ ఉండి, ఈవెన్ అలాంటి సమయంలో కూడా వారు ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా జరగాలి అని ఆశీర్వదించేవారు. ఎప్పుడైనా అప్పుడప్పుడు ఈ దీపావళి పండగ అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఉత్తరం రాస్తూ ఉండేవారు. ఒకవేళ మన దగ్గర లేని సందర్భం ఎప్పుడైనా ఏర్పడితే అలా రాసినప్పుడు కూడా ఉత్తరంలో మొదటి చివరి దాకా ఆచార్యుల యొక్క గొప్పతనం, ఆ ఆచార్యుల యొక్క మార్గాన్ని నడిపించే బాధ్యత తీసుకున్న వ్యక్తిగా నీ బాధ్యత ఏమిటి, ఎలా ఉండాలి, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా అందరికీ చెప్పాలి, ఇంకా ఈ మార్గాన్ని మనం విస్తరింప చేయాలి, ఇదే వారు ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉండేవారు తప్ప ఇతరమైన లౌకికమైనటువంటి విషయాల గురించి కానీ కుటుంబపరమైనటువంటి విషయాల గురించి కానీ ఎప్పుడూ ప్రస్తావన వారు చేసేవారు కారు. ఇక మేము ఉండే స్థానాల్లో ఎప్పుడైనా వారు ఉంటే రోజు హారతి ఇస్తూ ఉండేవారు. ఆ హారతి ఇచ్చేటప్పుడు కూడా వారికి తను నా పిల్లవాడు అనేటువంటి భావన కంటే కూడా ఆచార్య స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగానే వారు భావించారు తప్ప తన పిల్లవాడని వారు భావించినట్లుగా ఎప్పుడు కూడా మేము ఫీల్ అవ్వలేదు అలాగా.
స్వామి.
సో ఇది వారిలో ఉండేటువంటి సంస్కార విశేషం. వారు ఆ రకంగా మాకు ప్రోత్సాహాన్ని జరిగే కార్యక్రమాల్లో ఇంకా బాగా జరపాలి అని ఎప్పుడు ఇస్తుండేవారు. అంచేత మేము కూడా ఎప్పుడు ఏ రకమైనటువంటి ఇతర ఆలోచన చేయాల్సిన అవసరం వారు కలగనివ్వలేదన్నమాట.